నమస్కారం అండి, నేను కంచికచర్ల పోలీస్ స్టేషన్ ఎస్ఐ మాట్లాడుతున్నాను. ఈ రోజు అనగా 22/10/2025 తేదీన ఉదయం మాకు ఒక రిపోర్ట్ రావడం జరిగింది. ఆ రిపోర్ట్ లోని సారాంశం ఏంటంటే, ఈ కంచికచర్లకు చెందిన ఒక బాలిక వయసు సుమారు 14 సంవత్సరాలు, ఇక్కడ స్థానికంగా ఉన్న స్కూల్లో 9వ తరగతి చదువుతుంది. ఈ అమ్మాయి వీళ్ళ తల్లిదండ్రులతో పాటు కలిసి కంచికచర్లలో ఉంటుంది. ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కలిసి న్యూ అంబేద్కర్ కాలనీలో ఉన్న ఒక చర్చికి వెళ్తూ ఉండేవాళ్ళు. ఆ చర్చి పాస్టర్ అయినటువంటి భట్టు సుధీర్ కుమార్ అనే వ్యక్తి ఈ అమ్మాయి సుమారు 6 నెలల క్రితం ఆ చర్చ్ లో ప్రార్థన నిమిత్తం అక్కడ పడుకున్న సమయంలో ఈ అమ్మాయి మీద లైంగిక దాడి చేసి అసభ్యంగా ప్రవర్తించాడు. అప్పటి నుంచి ఈ అమ్మాయి కొద్దిగా ముభావంగా గురయ్యి సరిగ్గా చదవకపోవడం, ఏం తినకపోవడం అది చేస్తుంది. ఈ అమ్మాయిని అతను కనిపించినప్పుడల్లా అసభ్యకరంగా మాట్లాడడం, వెకిలిగా ప్రవర్తించడం, వెంబడించడం, బెదిరించడం అది చేస్తున్నాడు. దీనికి సంబంధించి ఈ విషయం తెలుసుకున్నటువంటి ఈ అమ్మాయి తల్లిదండ్రులు మన స్టేషన్ వచ్చి వాళ్ళ ఈ సదరు బాలిక తల్లి మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్ట్ మీద మేము పోక్సో కేసు నమోదు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా అతన్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి అతన్ని కోర్టు ముందు కూడా ప్రవేశపెడతాం. తదుపరి దర్యాప్తు చేసి ఛార్జ్షీట్ దాఖలు చేస్తాం.